మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, లలిత సహస్రనామాల గురించి అందరికీ తెలుసు, కానీ ముఖ్యంగా ఈరోజు తెలుసుకోవాలనుకుంటుంది ఏంటంటే లలిత సహస్రనామ స్తోత్రంలోని ఎన్ని నైవేద్యాలు ఉన్నాయి?
మొత్తం ఎన్ని అమ్మవారి గురించి ఎన్నో చెప్పుకుంటూ ఉంటారు అందరూ. ఈ రోజున ఈ నైవేద్యం పెట్టాలి, ఈ రోజున ఈ నైవేద్యం పెట్టాలి అనేవి చాలా ఎక్కువగా వింటున్నాం ఈ మధ్యన.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఇదివరకు ఇంత లేదమ్మా, ఈ మధ్యనే ఎక్కువైంది ఇది. ఒక్కొక్క దేవస్థానం వాళ్ళు మా దగ్గర ఇవి పెడతామని చెప్తూ ఉంటారు, అవి ప్రాచుర్యంలోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఉమ్, అవును.
కొంతమంది వాటిని ఫాలో చేస్తూ ఉంటారు. ఏ రెండు దేవస్థానాలు సాధారణంగా ఒకలా పెట్టవు.
ఉమ్.
వరంగల్ భద్రకాళి దేవస్థానం ఒకలాగా పెడితే, విజయవాడ కనకదుర్గ దేవస్థానం ఒకలాగా పెడితే, శ్రీశైలం భ్రమరాంబ దేవస్థానం ఒక రకంగా పెడితే, అంటే రకరకాలుగా మారుతూ ఉంటాయి ఇవి.
ఇంకోళ్ళ మారుతూ ఉంటాయి. అవును.
ఎవరికి వాళ్ళు అంతా ఒకేలాగా ఒకే అలంకరణ చేస్తామని కానీ, ఒకటే నైవేద్యం పెడతామని కానీ ఉండదు.
ఉమ్,
ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, ఆ లలితాదేవి తన సహస్రనామ స్తోత్రంలో వశిన్యాది వాగ్దేవతలతో చెప్పించింది ఏంటంటే, మనలో ఉన్న షట్చక్రాలకి ఇక్కడ కొన్ని నైవేద్యాలు చెప్పింది ఆవిడ.
ఉమ్,
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఇక్కడ ఈవిడ ఈ అన్నం ఇష్టపడుతుంది అని.
ఉమ్, ఉమ్.
అవి మాత్రమే ఇంత స్పష్టంగా అమ్మవారే చెప్పించినట్లుగా కనపడతాయి, కానీ ఇంకెక్కడా ఇది నాకు ఇష్టం అని చెప్పించినట్టుగా కనపడదు.
లేదు. ఉమ్,
మిగిలిన చోటల్లా అసలు నైవేద్యానికి ప్రధానమైన అర్హత ఏంటంటే, మనం ఏం తింటే అది పెట్టడం, మనం తినేదే పెట్టడం.
ఉమ్.
అందుకనే తిన్నడు మాంసం పెట్టినా మద్యం పెట్టినా శివుడు తీసుకున్నాడు.
తీసుకున్నాడు.
ఏ దేవతకైనా అంతే.
అవును. ఉమ్,
అక్కడ అమ్మవారా శివుడా విష్ణువా అనే మాట కాదు అసలు. అక్కడ మనం ఏం తింటే అదే.
ఉమ్,
అందుకనే నైవేద్యం దేవుడికి చూపించి మనమే తింటాం.
ఉమ్, అవును.
చూపించే దేవుడికి ఇలా చూపించి తినేది మనమే మళ్ళీను.
తినేది మనమే.
కనుక అక్కడ ఎంతసేపటికి మనం ఏం తింటామో అదే. ఇప్పుడు మనం తినని పదార్థం దేవుడికి పెడితే అది ప్రసాదం అవుతుంది, మనం తినం, అది పారేయలేం.
ఉమ్, అవును.
కనుక తప్పనిసరిగా మనం తినే పదార్థమే దేవుడికి నైవేద్యం పెట్టాలి.
పెడతాం. అవును.
అంటే షుగర్ ఉన్నవాళ్ళు బాగా చక్కెర వేసేసో బెల్లం వేసేసో చక్కెర పొంగల్ చేసిను పాయసాన్నం చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టాక తర్వాత తినలేక బాధపడకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అంటే ఇక్కడ కూడా చెప్తున్నాను, అమ్మవారికి ఇష్టమైన వాటిల్లో స్నిగ్ధౌదన ప్రియ అనుంది.
ఉమ్, ఉమ్,
స్నిగ్ధౌదనం అంటే నెయ్యి వేసిన అన్నం.
ఉమ్,
చక్కగా ఆ అన్నం వండి దాంట్లో నెయ్యి వేసి ఆ నెయ్యి అన్నం పిల్లలకి అప్పుడప్పుడు పెడతాం చూడండి, అలాంటి నెయ్యి అన్నం పెడితే ఆవిడకి ఇష్టంట.
ఉమ్. తినిపిస్తుంటారు చిన్నపిల్లలకి. అవును. ఓకే.
గుడాన్న ప్రీత మానస.
ఉమ్,
గుడాన్నం అంటే గుడ అంటే బెల్లం, బెల్లం అన్నం చేసి, అంటే మనం కొంచెం చక్కెర పొంగల్లాగా అనుకోండి, అలాంటిది చేసి అమ్మవారికి పెడితే ఆవిడ అది ఇష్టంగా తింటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అంటే ఆవిడకి దాని మీద మనసు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
గుడాన్న ప్రీత మానస. అన్నీ ఇలాంటివే ఉంటాయి. ముద్గౌదనాసక్త చిత్త. ముద్గౌదనం అంటే పెసరపప్పు అన్నం. మనం పొంగలం చేస్తాము, దాన్ని పులగం అంటారు.
అవునవును.
ఆ పులగం లాంటిది అనమాట. పెసరపప్పు అన్నం వండి దాని మీద కొంచెం నెయ్యి వేసి కొంచెం బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెడతాం దేవుడికి. బెల్లం ఎందుకు అంటే బెల్లానికి అంటూ ఎంగిల్ లేదు. మామూలుగా నిన్నటి పదార్థాలు ఇవాళ దేవుడికి నైవేద్యం పెట్టాం కదా, ఎప్పుడో చేసిన బెల్లమైనా ఇవాళ నైవేద్యం పెట్టచ్చు.
అవును, పెట్టాము, పెడతాం.
కనుక బెల్లానికి ఈ అంటే నిలవ ఉండే లక్షణం లేదు, దానికి పెట్టచ్చు, దేవుడికి ఎటువంటి అభ్యంతరం లేదు దాంట్లో. కనుక ఇలాంటివి పెట్టడం. ముద్గౌదనాసక్త చిత్త అయ్యాక తర్వాత హరిద్రాన్న ప్రియ. హరిద్రాన్నం అంటే పులిహోర, చక్కగా పసుపు వేసి చేస్తాం కదా, రకరకాల చిత్రాన్నాలన్నీ చేస్తాం కదా, అలాంటి నిమ్మకాయతో చేసిన, చింతపండుతో చేసిన, మరో దాంతో చేసిన అటువంటి అన్నం.
అవును.
ఇలా అమ్మవారికి అన్నీ ఇష్టమైనవన్నీ ఇలాంటివే ఉంటున్నాయి గమనించి చూస్తే. ఇంకా సర్వోదన ప్రీత చిత్త అనంది. సర్వోదన ప్రియ అక్కడేంటి, ఏదైనా సరే అన్నం కదంబం అంటాం. చాలా చోట్ల గుళ్ళలో కదంబం తయారు చేస్తారు. కదంబం తయారు చేయటం అంటే ఏంటి, దాంట్లో రకరకాల కూర ముక్కలు వేస్తారు, పులుసు వేస్తారు, అన్నం వండుతారు, బెల్లం వేస్తారు, అన్నీ వేసి చేసిన సాధారణంగా ఈ కదంబం అనేటటువంటిది అమ్మవారి గుళ్ళలోను, విష్ణు గుళ్ళలోను, నారాయణ నారాయణి కదా వీళ్ళిద్దరూ, వాళ్ళ గుళ్ళలో ఎక్కువగా దొరుకుతుంది ఆ కదంబం.
దొరుకుతుంది.
లేదు కదంబం అంటే ఏమిటి, ఏదైనా రకరకాల వస్తువు అంటే సర్వౌదనం, ఎటువంటి అన్నమైనా సరే అంది. కనుక మీకు ఇష్టం వచ్చినటువంటి ఇప్పుడు మనం రకరకాలుగా సాంబార్ అన్నం ఇలాంటివన్నీ చేసుకుంటున్నాం చూడండి.
చేసుకుంటాం.
అందులో ప్రతి ప్రసాదంలోనూ సత్వరజస్తమో గుణాలు అది చెక్ చేసుకుని చేయాలి నైవేద్యం పెట్టేటప్పుడు. సత్వగుణం పెడితే సాత్వికత, శాంతం, సుఖం. త్యాగరాజు అన్నాడు కదా, శాంతము లేక సౌఖ్యము లేదని.
సౌఖ్యం.
మనకు చివరికి సుఖం కావాలి కనుక శాంతంగా ఉండాలి.
అవును.
శాంతంగా ఉండాలంటే సత్వగుణం ఉన్న పదార్థమే తినాలి.
తినాలి. అవును.
కాదు ఒక్కొక్కసారి రజోగుణ ప్రధానం కూడా అవసరమే. ఒక్కొక్కసారి ఎక్కడికైనా ఏదో పెద్ద పని సాధించడానికి వెళ్తున్నాం, అప్పుడు మనకి ఓపిక, ధైర్యం, ఆ తెగువ ఉండాలి కదా, అప్పుడు రజోగుణ ప్రధానమైన పదార్థం అనమాట.
ఉండాలి. అవును.
అంటే ఈ రకంగా తమో గుణం అంటే ఏంటంటే రాత్రిపూట పెరుగన్నం తిని పడుకుంటామా, అలాంటిది. అలా అంటే రాత్రిపూట పెరుగన్నం తినొద్దని ఆయుర్వేదం చెప్తుంది, అది వేరే విషయం.
చెప్తుంది కానీ.
ఈ రకంగా తమో గుణం అంటే ఏంటి, అది తినేసాక మనకి ఓపిక ఉండదు, పడుకుంటాం, నిద్రలోకి వెళ్ళిపోతాం, అజ్ఞానంలోకి వెళ్ళిపోతాం. కనుక ఇవి చూసుకుని మీకు ఆ రోజు ఏం కావాలని చూసుకుని చక్కగా అలాంటివన్నీ నైవేద్యాలు పెట్టచ్చు. కనుక ఇవి చేసేటప్పుడు రకరకాల అన్నాలు పెట్టమన్నాడు కదా అని ఉల్లి వెల్లుల్లి కలిపినవి, ఘాటైన మసాలాలు వేసినవి పెడితే అవి రజోగుణానికి.
ఓకే.
మీకు ఆ రోజు రజోగుణం కావాలంటే పెట్టండి. ఏదైనా మనం తినేదే పెడుతున్నాం అని చెప్పే కదా, మనం ఏది తింటున్నామో అదే అమ్మవారికి పెడుతున్నాం.
అవును. అదే నైవేద్యంగా పెడుతున్నాం.
కనుక అమ్మవారికి ఈ రకాలైనటువంటి అన్నాలు పెడితే ఆవిడ చాలా పాయసాన్న ప్రియ, ఇంకో నామం మర్చిపోయా, పాయసాన్నం కూడా ఆవిడకి చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
కనుక ఈ పేర్లు ఇవన్నీ మనకి వీటిల్లో నుంచే, లలిత సహస్రనామంలో నుంచే ఇచ్చినవి. ఇవి తప్ప మరే పదార్థాన్ని ఆవిడ నాకు ఇష్టం నాకు పెట్టమని చెప్పలేదమ్మా.
చెప్పలేదు.
ఇంకా ప్రయాణాలు చేసే వాళ్ళకి అనుకూలంగా, లేకపోతే ఇంట్లో ఒక్కొక్కసారి మనం వండుకోలేనప్పుడు పేదవారికి, అవును వాళ్ళకి ఏం లేకపోతే కనుక ఏమీ లేకపోతే పండో ఫలమో వండనిది వంట కూడా అక్కర్లా.
12.
అటుకులు, బెల్లము, పటిక బెల్లము, పాలు, తేనె ఇలాంటివి కూడా నైవేద్యం పెట్టమని.
ఓకే.
అంతే తప్పితే మనం ఇప్పుడు ఈ రోజుల్లో వండుకుంటున్నట్లుగా రకరకాల లడ్లు, జిలేబీలు ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. లేకపోతే ఎన్నో రకాలైనటువంటివి ఈ సందర్భాల్లో చేస్తూ ఉంటారు. బోండాలు చేసుకోవటము, బూరెలు చేసుకోవటము, ఇలాంటివి.
పిండి వంటలు అన్నీ కలిపి.
ఇవన్నీ కొన్ని కొన్ని చోట్ల చెప్పిన మాట యథార్థమే, కానీ ఇక్కడ కాదు.
ఇక్కడ కాదు.
ఇక్కడ కాదు. ఇలాంటివి చేస్తూ ఉంటే ఏమిటంటే ఆవిడ అడిగేది ఒకటి, మనం పెట్టేది ఒకటి అవుతుంది.
ఒకటుంది. అవును.
మన ఇంటికి ఎవరైనా వచ్చారు, వాళ్ళకి దాహం వేస్తుంది, మీరు గబగబా అన్నం పెట్టి తినండి అంటే దిగాలి కదా.
అవును.
ముందర మంచినీళ్ళు ఇస్తే అది తాగాక అప్పుడు అన్నం తింటారు.
తింటారు.
కనుక ఎవరికి ఏది కావాలో చూడాలి. కనుక ఈ అమ్మవారికి ఇవి ఇష్టం అని ఆవిడ చెప్పింది కనుక తన సహస్రనామ స్తోత్రంలోని ఇవి పెడితే మంచిది అనేది నా ఉద్దేశం.
ఓకే.
కరాఖండిగా ఇప్పుడు ఎవరైనా అలా కాదండి ఇవాళ ఇదే పెట్టాలి, ఇలాగే చెయ్యాలి అనేటటువంటి శాస్త్రం చెప్తే ఇవి కాకుండా అవి ఎందుకు చేయాలో ఎక్కడి నుంచి వాళ్ళు సేకరించారో చెప్తే అంత నేను కూడా నేర్చుకుంటాను, అందరూ నేర్చుకుంటాం. తప్పే ఉంది.
ఓకే.
ఎప్పుడైనా మన our learning is from womb to tomb.
అవును. Yes.
పుట్టిన దగ్గర నుంచి, అంటే పుట్టక ముందర నుంచే, ఎందుకంటే ప్రహ్లాదుడు ఇలాంటి కొన్ని కథలు ఉన్నాయి కదా మనకి, అభిమన్యుడు పుట్టక ముందర నుంచే మొదలుపెట్టి చనిపోయేదాకా నేర్చుకుంటూనే ఉంటాం. ఎప్పుడైతే నేర్చుకోవటం ఆపేస్తామో మనం అయిపోయినట్టే కదా.
అవునమ్మా.
కనుక నేర్చుకోవటంలో తప్పులేదు, తెలుసుకోవటంలో తప్పులేదు. కానీ ఇదే చెయ్యాలి అని వాళ్ళు ఎక్కడైనా ఎవరైనా చెప్తే ఎక్కడి నుంచి చెప్తున్నారు అని చెప్తే సంతోషం.
సంతోషం. అవును.
అది ఇది నైవేద్యాల గురించి పూర్తిగా ఈ దసరాల్లో కానీ ఏ దేవతకైనా కూడా ఆ దేవత, ఇప్పుడు వినాయకుడు ఉన్నాడు, కుడుములు ఇష్టం, మోదకాలు ఇష్టం, ఉండ్రాళ్ళు ఇష్టం చెప్పారు కదా, కనుక అవి పెడుతున్నాం.
అవే
ఎవరికి ఏది ఇష్టమో అది. ఆయన గజముఖుడు కనుక గజం ఏం తినగలుగుతుందో అది గరిక పెట్టి పూజ చేస్తున్నాం, ఆకులు పత్రి పెట్టి పూజ చేస్తున్నాం. ఇక్కడ ఈ అమ్మవారికి ఏది ఇష్టమో అది, అంతే.
అది. <laughs> ఓకే అమ్మ, చాలా చక్కగా డీటెయిల్గా వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు అమ్మా.
ఇది సంగతి. నమస్తే.
Thank you.